జీవవాక్యము.
Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాం. జీవవాక్యం అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకోవటానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో ఆదరించాలని, ప్రోత్సహించాలని, మీరు దీవెన పొందుకోవాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయముగా మన ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చేటటువంటి దేవుడు. ఈ రోజున కూడా మరి ఎంతమంది ఆశతోటి ఈ వాక్యం వినటానికి దేవుని యొక్క సన్నిధానంలో సిద్ధంగా ఉన్నారో వారందరితో కూడా దేవుడు అద్భుత రీతిగా మాట్లాడబోతున్నారు. దేవుడు మాట్లాడితే మనం బ్రతుకుతాం, దేవుడు మాట్లాడితే మనం దీవెన పొందుకుంటాం, దేవుడు మాట్లాడితే మన కన్నీరు తుడవబడుతుంది, దేవుడు మాట్లాడితే మనం లేవనెత్తబడతాం, దేవుడు మరి మాట్లాడితే మనం ధైర్యాన్ని పొందుకుంటాం. కాబట్టి మరి దేవుడు తన ప్రజలతో మాట్లాడటానికి ఇష్టపడేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము మొర ఆలకించు దేవుడు. అవును, నిజంగా ఈ యొక్క విషయం మనందరికీ కూడా ఎంతో సంతోషకరమైనది. ఈ యొక్క మొరలు, మనము పెట్టేటటువంటి మొరలు, మనం దేవుని సన్నిధిలో చేసేటటువంటి ప్రార్థనలు, వాటన్నిటికీ కూడా జవాబు పొందుకోవాలని మనం ఎంతో ఆతురతతోటి, ఆశతోటి మనం ఎదురు చూస్తుంటాం. మన దేవుడు కూడా తన ప్రజల యొక్క మొరలు ఆయన ఆలకించేటటువంటి దేవుడై ఉన్నాడు. తనకు మొరపెట్టు వారికి, నిజముగా తనకు మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉండేటటువంటి దేవుడై ఉన్నాడు. అంతేకాదు, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను అని. ఎంత అద్భుతమైన మాట కదా. ఈ వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటేనే మనకెంతో నెమ్మది కలుగుతుంది. ఈరోజు ఈ యొక్క ధ్యానాంశమా అని చెప్పి ఎంతో మంది మరి ఆశతోటి ఆ విధంగా వాక్యం వినటానికి సిద్ధపడతారు. నిజంగా ఎవరి ఎవరి బాధ వాళ్ళకు తెలుసు, ఎవరి కష్టము వాళ్ళకి తెలుసు, ఎవరు ఎదుర్కొనే పరిస్థితులు వాళ్ళకు తెలుసు, ఎవరు ఎవరి పోరాటం వాళ్ళకు తెలుసు, ఎవరి పోరాటం ఎంత లోతైనదో వాళ్ళకు తెలుసు. కాబట్టి ఒకరి పోరాటం ఇంకొకరు అర్థం చేసుకోలేరు, ఒకరి ఇబ్బంది ఇంకొకళ్ళు అర్థం చేసుకోలేరు, ఒకరి కష్టము ఇంకొకరు అర్థం చేసుకోలేరు, ఒకరి బాధ ఇంకొకరు అర్థం చేసుకోలేరు. అందుకే దేవుడు ఈ చక్కని మాట మనకిచ్చాడు.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరము ఇచ్చెదను. Praise the Lord. కాబట్టి అద్భుత రీతిగా దేవుడు ఈ యొక్క మాట ద్వారా మాట్లాడబోతున్నారు. నీ జీవితంలో గొప్ప కార్యం చేయటానికి, నీ జీవితంలో నిన్ను తిరిగి లేపడానికి, నీ జీవితంలో తిరిగి నీవు ఉత్సాహముతో తిరిగి ఎంతో మరి మరి అద్భుతమైన సంతోషంతో నీవు ముందుకు కదలటానికి దేవుడు ఈ యొక్క చక్కని మాటతోటి ఆయన మరి దర్శిస్తూ ఉన్నాడు. కాబట్టి నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని చెప్పినటువంటి దేవుడు నిశ్చయముగా మన మొరలు ఆలకించేటటువంటి దేవుడై ఉన్నాడు. కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం చూస్తే, యెహోవా నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. మరి కీర్తనకారుడైనటువంటి దావీదు తన యొక్క పరిస్థితులలో దేవునికి మొరపెట్టుచున్నాడు. అతని యొక్క అనుభవాలు మనం చూసినట్లయితే అతనిది స్తుతించే అనుభవము, ప్రార్థించే అనుభవము, మొరపెట్టేటటువంటి అనుభవము, ఎల్ల వేళలా కూడా దేవుని వైపు చూసేటటువంటి అనుభవము. ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏ సంతోషం కలిగినా, ఏదైనా కూడా ఆయన స్తుతిస్తాడు, ఆరాధిస్తాడు, ప్రార్థిస్తాడు, మొరపెడతాడు, దేవుణ్ణి ఆశ్రయిస్తాడు, దేవుని వైపు చూస్తాడు, దేవుని యొద్ద నుండి అద్భుతమైన జవాబు పొందుకుంటాడు. Praise the Lord, hallelujah. అది అద్భుతమైనటువంటి అనుభవం. కాబట్టి దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నాడు, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. దేవా, నువ్వు మౌనంగా ఉండొద్దయ్యా, నా మనవులు ఆలకించు నాయనా. నీవు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులను ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. ఈ విధంగా దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు, తన యొక్క విజ్ఞాపనలన్నీ కూడా దేవుని సన్నిధిలో అప్పగిస్తున్నాడు. నువ్వు మౌనంగా ఉండొద్దయ్యా, నువ్వు మౌనంగా ఉన్నట్లయితే నేను సమాధిలోకి దిగిపోయిన వాని వల్ల అవుతానయ్యా. కాబట్టి ఆ నిర్జీవమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతాను నాయన. కాబట్టి నీవు నా మొర ఆలకించాలి, నీవు నా ప్రార్థన వినాలి, నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వాలి అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన మొరపెడుతూ ఉన్నాడు, దేవునికి ఆయన మొరపెడుతూ ఉన్నాడు. అయితే ఆరవ వచనం చూడండి, కీర్తనలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం మనం చూసినట్లయితే, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. Praise the Lord. ఇక్కడికి వచ్చేటప్పటికి మరి ఆయన ఎంత సంతోషంగా పలుకుతున్నాడు.
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. యెహోవా నా మొర ఆలకించి ఉన్నాడు. నా విన్నపాలన్నీ కూడా ఆయన చేర్చుకొని ఉన్నాడు. ఆయనకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఇంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. Praise the Lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి విషయాలు కదా. ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆ మొరలకు ఆయన జవాబిచ్చే దేవుడు, ఆయన తన బిడ్డకు సహాయం చేసేటటువంటి దేవుడు, తన యొక్క బిడ్డలను ఆయన బలపరిచేటటువంటి దేవుడు, తన బిడ్డలకు తగిన రీతిలో జవాబిచ్చేటటువంటి దేవుడు. కనుక ఇక్కడ తిరిగి మరి కీర్తనాకారుడైన దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. ఆయనకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఇంచెను గనుక నాకు సహాయము కలిగెను. నా హృదయము ఆయనకు మొరపెట్టింది, నా హృదయము ఆయన యందు నమ్మిక ఇంచింది కనుక ఆయన వలన నాకు సహాయము కలిగెను. ఈ రోజున నీ జీవితంలో కూడా నీవు మొరపెట్టినప్పుడు, నీవు ఆయనను ఆశ్రయించినప్పుడు, నీవు ఆయన యందు నమ్మిక ఇంచినప్పుడు తప్పకుండా నీకు సహాయము కలుగుతుంది. నీ మొరపెట్టినప్పుడు తగిన రీతిలో ఆ దేవుడు నీకు జవాబు అనుగ్రహించేటటువంటి మంచి దేవుడు అయ్యున్నాడు. మనము మరి కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తనలో కూడా మనం చూసినట్లయితే పద్దెనిమిదవ కీర్తన రెండవ వచనం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. Praise the Lord, హల్లెలూయా. నాకు చాలా మరి మరి హార్ట్ టచింగ్ వర్డ్స్ అన్నమాట ఇవి. అవును, మనము ఆయన ఆయన మనకు శైలముగా ఉన్నాడు, ఆయన మనకు కోటగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన మనల్ని రక్షించేటటువంటి దేవుడు. నీవు ఆయనకు మొరపెట్టినప్పుడు, నీ శ్రమలో ఆయనకు మొరపెట్టినప్పుడు, శ్రమలో ఆయన తట్టు చూసినప్పుడు, శ్రమలో నీవు ఆశ్రయించినప్పుడు ఆయన నిన్ను రక్షించేటటువంటి దేవుడు. ఈ లోకంలో ఏది కాదు మనల్ని రక్షించేది. ఎవ్వరూ వచ్చి మనల్ని రక్షించలేరు. ఏ ఏ విధమైనటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు కూడా మనల్ని రక్షించలేవు. మనలను రక్షించగలిగింది కేవలం దేవుడు మాత్రమే. దేవుడు తన ప్రజల యొక్క మొర ఆలకించే దేవుడు. చూడండి, మూడవ వచనంలో కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను. Praise the Lord. ఆయనకు నేను మొరపెట్టగా, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. Praise the Lord. కాబట్టి ఆయన మనకు సహాయము చేయును, ఆయన మనను రక్షించును, ఆయన మనను ఆదుకొనును, ఆయన మనను విడిపించును. Praise the Lord. కాబట్టి నీ మొర దేనికోసం నువ్వు మొరపెడుతున్నావో ఆ మొర ఆలకించే దేవుడిని నీవు కలిగి ఉన్నావు. నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదు. నువ్వు ఏ మాత్రము కూడా మరి మరి వెనకబడిపోవలసిన అవసరం లేదు. ఆ దేవుడు నీతో కూడా ఉన్నాడు. మన దేవుడు వాగ్దానం చేశాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను అని. అది ఎలాంటి క్లిష్టమైన సమస్య అయినప్పటికీ కూడా నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు అది ఏ అవసరత అయినా కావచ్చు, అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, అది ఏ కోర్టు కేసు అయినా కావచ్చు, లేకపోతే వివాహ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్య అయినా కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వారి సమస్య కావచ్చు, లేకపోతే జాబ్ సమస్య కావచ్చు, లేకపోతే ఏదైనా నిన్ను కృంగదీసేటటువంటి పరిస్థితి ఏదైనా కావచ్చు, కానీ నువ్వు దేవునికి మొరపెట్టు. ఆ దేవునికి మొరపెట్టు. ఆయన నీకు జవాబిచ్చేటటువంటి దేవుడు, నీకు సహాయము చేసే దేవుడు. దావీదు చెప్పినట్లు ఆయన వలన నాకు సహాయము కలిగెను అని ఎంత చక్కగా చెప్తున్నాడండి. అలాగే నీవు కూడా ఒక దినాన్ని చెప్తావు, ఆ దేవుడు నాకు సహాయం చేసి ఉన్నాడు, ఆ దేవుడు నన్ను మరి నన్ను కనికరించాడు, ఆ దేవుడు నన్ను లేవనెత్తాడు, ఆ దేవుడు నాకు సమయోచితమైన సహాయం చేసి ఉన్నాడు అని చెప్పి మరి ఎంతో సంతోషంగా నీవు కూడా సాక్ష్యం చెప్పగలవు. కాబట్టి ఈ రోజున దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నా కుమారి, నా కుమారుడా, నువ్వెందుకు కృంగిపోయి ఉన్నావు? లేదు, అవసరం లేదు, నీవు మొరపెట్టు, నీ మొర ఆలకించే దేవుడు నేను ఉన్నాను అని చెప్పి. ఈ విధంగా మనం చూసినట్లయితే ఆ అరణ్యంలో హాగరు యొక్క పరిస్థితి కూడా మనం చూస్తాం. హాగరు యొక్క కుమారుని యొక్క పరిస్థితి కూడా మనం చూస్తాం. ఒక్కసారి ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసినట్లయితే చూడండి, దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరమును వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. కాబట్టి ఈ యొక్క వచనంలో పదిహేడవ వచనంలో దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. ఆ చిన్నవాని మొర వినినటువంటి దేవుడు నీ మొర కూడా వింటాడు. నిస్సహాయ స్థితిలో, దారి లేనటువంటి స్థితిలో, దిక్కు తోచనటువంటి స్థితిలో, ఎక్కడి నుండి కూడా సహాయం రానటువంటి ఆ స్థితిలో ఆ చిన్నవాని యొక్క మొర దేవుడు విన్నాడు. ఆ ఎడారిలో దేవుడు ఆ చిన్నవాని మొర విన్నాడు. నీ ఎడారి అనేటటువంటి నీ పరిస్థితులలో ఆ దేవుడు నీ మొర వింటాడు. మరి నీ యొక్క నిస్సహాయ స్థితి అనేటటువంటి ఆ పరిస్థితులలో నీవు పెట్టేటటువంటి మొర ఆయన వింటాడు. మరి ఎవరైనా సరే, యవ్వనస్తులైనా సరే ఒక్కొక్కసారి భయంకరమైన పరిస్థితుల చేత పట్టబడి ఉంటారు. మరి వాళ్ళు మరి అనుకోనటువంటి స్థితిలో, అనుకోనటువంటి రీతిలో వాళ్ళు భయంకరమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకొని పోయి ఉంటారు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవు యవనస్తుడా, యవనస్తురాలా, నీ దేవునికి యేసుక్రీస్తు వారికి నువ్వు మొరపెట్టినట్లయితే ఖచ్చితముగా ఆయన నీకు సహాయము చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. నీ మొర ఆలకించేటటువంటి దేవుడు. దేవా, నాకు ఇక్కడ ఎవ్వరూ సహాయం లేరు, నేను పలానా పరిస్థితిలో చిక్కుకొని పోయి ఉన్నాను, నేను ఇరుక్కొని పోయి ఉన్నాను నాయన, నన్ను ఎవ్వరూ బయటకు తీసుకురాలేరు, నాకు ఎవ్వరూ సహాయం చేయలేరు, నాకు కీడు చేశారు వాళ్ళే కానీ నాకు మేలు చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి ఈ యొక్క నిస్సహాయటువంటి స్థితిలో, ఎవ్వరూ సహాయం చేయలేనటువంటి ఈ యొక్క పరిస్థితులలో నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను దేవా అని నేను ఎలుగెత్తి నీకు మొరపెట్టుచూ ఉంటున్నాను. నా ప్రాణము తల్లడిల్లిపోతుంది నాయన, తల్లడిల్లిపోయేటటువంటి యొక్క పరిస్థితిలో నన్ను బ్రతికించు, తిరిగి నాకు ఒక నూతన జీవితం దయచే, తిరిగి నాకు నూతనమైనటువంటి మార్గములో నన్ను నడిపించు దేవా, నన్ను కనికరించు అని నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నిశ్చయముగా నీ మొర ఆలకించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ చిన్నవాని యొక్క స్వరము విన్నాడు, ఆ చిన్నవాని యొక్క మొర ఆయన విన్నాడు. నేను విన్నాను అని చెప్తున్నాడు. ఆ తల్లి అయినటువంటి హాగరుకు చెప్తున్నాడు, హాగరు నీకేమి వచ్చింది, ఇదిగో చూడు, ఆ చిన్నవాని స్వరం నేను విన్నాను, ఆ చిన్నవారి మొన చిన్నవాని మొర విన్నాను, ఇదిగో నేను సహాయం పంపిస్తున్నాను అంటున్నాడు. ఈ రోజును కూడా నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ కన్నీళ్ళల్లో ఉండి వెక్కి వెక్కి ఏడుస్తున్నావేమో, దేవుడైతే నిన్ను విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. నీ మొర నీ మొర ఆయన యొక్క చెవులలోనికి ఖచ్చితంగా పోతుంది, అద్భుతమైనటువంటి కార్యము జరుగుతుంది. కాబట్టి ఆయన మొర ఆలకించేటటువంటి దేవుడుగా ఈ రోజున మనతోటి మాట్లాడుతున్నాడు. తర్వాత మనం చూసినట్లయితే మరి న్యాయాధిపతుల గ్రంథంలోకి మనం వెళ్దాము. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. మరి మనము ఎనిమిదవ వచనం చదువుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనకు అర్థమవుతుంది. చూడండి, ఎనిమిదవ వచనం చదువుకుందాం. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. ఇక్కడ మరి మనోహ ఈ విధంగా ప్రార్థన చేశాడు. ఏమని అంటే, నా ప్రభువా, నువ్వు పంపిన ఆ దైవజనుడు మరలా మా యొద్దకు రావాలి, తర్వాత పుట్టబోయేటటువంటి ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకున్నాడు. కాబట్టి మరి ఆ విధంగా తన యొక్క అవసరత దేవునికి తెలియచేశాడు. తన అక్కర మనోహ దేవునికి తెలియచేసినప్పుడు దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను. చూడండి, దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను. మనోహ ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ప్రార్థన కూడా ఆల ఆలకిస్తాడు ఆయన. అంతేకాదు, నీ యొక్క అవసరత, ప్రభువా ఇదిగో నేను ఈ యొక్క అవసరతలో ఉన్నాను, ఈ అక్కరలో ఉన్నాను ప్రభువా, దేవా నాకు ఈ విధంగా సహాయం చేయండి, ఇదిగో నేను ఈ విధంగా నేను వెళ్ళాలి, లేకపోతే నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేకపోతే ప్రభువా నేను ఈ విధమైన పని చేయాలి, లేకపోతే నా ముందు ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రభువా ఇదిగో తప్పకుండా నా తండ్రి నాకు ఈ విధముగా నాకు సహాయం చెయ్యి అని చెప్పి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధానములను మొరపెట్టుకున్నప్పుడు నిశ్చయముగా ఆయన నీ ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడై ఉన్నాడు. దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను గనక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. మనోహ భార్య ఆమె పొలములో కూర్చున్నప్పుడు మరలా దేవుని దూత ఆమెను దర్శించాడు. ఎవరి ప్రార్థన విని? మనోహ యొక్క ప్రార్థన విని, మనోహ కోరుకున్న రీతిలో, మనోహ ఆశించిన రీతిలో మరలా మరి ఆ యొక్క దేవుని దూత ఆమెను దర్శించాడు. ఆ ఆ సమయమున, పదవచనం చదువుతున్నా, ఆ సమయమున ఆమె పనిమిటి అయిన మనోహ ఆమె యొద్ద ఉండలేదు గనుక ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడినని అతనితో చెప్పెను. అప్పుడు మనోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడు నీవేనా అని అతన్ని అడుగగా అతడు నేనే అనెను. తరువాత అందుకు మనోహ, కావున నీ మాట నెరవేరినప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపుమని మనవి చేయగా యెహోవా దూత, నేను ఆ స్త్రీతో చెప్పినదంతయు ఆమె చేకొనవలెను. ఈ విధంగా అనేక విషయాలు దేవుడు అక్కడ దూత ద్వారా మాట్లాడి ఉన్నాడు. చూడండి, నీవు నీ అవసరతలో ఎలా ప్రార్థన చేస్తావో, ఏ వి ఏ విధంగా మరి నీకు కావాలని కోరుకుంటావో దేవుడు దానికి ఆ మొర, ఆ ప్రార్థనకు ఆయన విలువనిచ్చేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. నిజంగా మనం ఏదన్నా కావాలని మన స్నేహితులే కానీ మన ప్రక్కవారినే కానీ ఎవరినైనా మనుషులను అడిగితే తేలిక చేస్తారు, మనల్ని తేలిక చేస్తారు, నవ్వుకుంటారు. కానీ మన దేవుడు మన యొక్క మొరలకు, మన ప్రార్థనలకు చెవియొగ్గేవాడు మాత్రమే కాదు, ఆయన విలువనిచ్చేటటువంటి దేవుడు. ప్రార్థన చేశాడంతే మనోహ.
ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి మరలా దేవుని యొక్క దూతను ఆయన పంపించాడు. దేవుని దూత ఆయనను దర్శించెను. Praise the lord. దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను గనక ఆ దేవుని దూత మరలా వారిని దర్శించాడు. ఆమె చూసింది, గుర్తుపెట్టింది, వెళ్ళి మళ్ళీ తన భర్తను తీసుకొని వచ్చింది. వచ్చినప్పుడు మరి ఆయన అడుగుతున్నాడు, అయ్యా ఈ స్త్రీతో మాట్లాడిన వాడు నువ్వేనా అని అంటే, అవును నేనే. తన యొక్క మరి అనుమానాలకు, లేకపోతే తన యొక్క మరి ఆ యొక్క ప్రతి విధమైనటువంటి ఆ మాటలకు ఆయన జవాబు ఎలా ఇస్తున్నాడు చూడండి. దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు కదా, దేవుడు ఎంత దీర్ఘశాంతము కలిగిన దేవుడు గనక కదా. మన యొక్క జీవితాల్లో ఆయన మనం ఏమైతే అడుగుతామో దానికి ఎంతో విలువనిచ్చేటటువంటి దేవుడు అయినాడు. కానీ మనుషులు ఏం చేస్తామంటే దేవుణ్ణి వదిలిపెట్టి మనుషుల వైపు తిరుగుతూ ఉంటాం. మన సమయాన్ని మరి దేవునికి ఇవ్వకుండా మనుషుల దగ్గర స్పెండ్ చేస్తూ ఉంటాం. అదంతా వ్యర్థమైపోతుంది. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఈ మనోహ చేసినటువంటి ప్రార్థనకు ఎంత విలువనిచ్చాడు. ఆయన అడిగినటువంటి ప్రశ్నకు ఈ స్త్రీని కలుసుకున్నటువంటి వాడు నువ్వేనా అంటే అవును నేనే అన్నాడు. అన్నప్పుడు తనకున్నటువంటి ఆ యొక్క మరి ఆ యొక్క తన హృదయంలో ఉన్నటువంటి అవసరతలన్నీ కూడా అడుగుతున్నప్పుడు ఎంతో చక్కగా జవాబిచ్చాడు. ఈ రోజున నీ యొక్క ప్రశ్నలకు కూడా, నీ యొక్క అవసరతలకు కూడా, నీ యొక్క మనవులకు కూడా ఆయన జవాబిచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క సమయంలో మనము ఈ ఈ మనోహ ప్రార్థన ఆలకించినటువంటి ఆ దేవుడు, ఆ సంగతులు వాటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్న పరిశుద్ధాత్మ దేవుడే మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నావో ఆ పరిస్థితులన్నిటిలో కూడా ఆయన నీకు జవాబిచ్చేటటువంటి మంచి దేవుడు, నమ్మదగిన దేవుడు అయి ఉన్నాడు. తర్వాత మనం చూసినట్లయితే ఒక్కసారి మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము, ఇక్కడ కూడా చక్కని విషయాలు మనం చూస్తాం. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. Praise the lord, హల్లెలూయా. ఎంత క్లిష్టమైన సంగతి చూడండి. ఆ చిన్నవాడు చనిపోయాడు. అయితే ఏలియా ప్రార్థన చేశాడు ఆ చిన్నవాడు బ్రతకాలని. ఆ చిన్నవాని యొక్క ప్రాణము కొరకు ఏలియా ప్రార్థన చేశాడు. ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితి కదా. అయితే ఎలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితిని జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా దేవునికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవునికి నువ్వు మొరపెట్టినప్పుడు ఆ దేవుడు ఆ యొక్క మొర ఆలకించి నీకు జవాబిచ్చేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఇరవై మూడవ వచనములో ఏలియా ఆ చిన్నవాని తీసుకొని ఆ గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుచున్నాడని చెప్పగా ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడివై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదును అనెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తే యెహోవా ఏలియా చేసినటువంటి ప్రార్థన ఆలకించి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను లేవనెత్తుతున్నాడు. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితిలో నీవు ఉన్నావో, ఎలాంటి కష్టమైన పరిస్థితిలో నీవు ఉన్నావో, ఎలాంటి మరి మనుషులు ఎవ్వరూ నీకు సహాయము చేయలేనటువంటి పరిస్థితులలో నీవు ఉన్నావో దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన కూడా నేను ఆలకించే దేవుడను, నీ మొర నేను ఆలకించే దేవుడను, దానికి నేను జవాబిచ్చేటటువంటి దేవుడను. అది ఎంత క్లిష్టమైన కష్టమైనా కూడా ఇదిగో నేను నీ కొరకు చేస్తాను అనేటటువంటి మాట పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు. నీవు మొరపెట్టాలి అంతే. నీవు గ్రహించలేని గూఢమైన సంగతులను ఆయన నీకు తెలియచేసేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. Praise the lord. వాడు బ్రతికెను. అక్కడ పరిస్థితులకు జీవము కలిగెను. అవును, అక్కడ ఒక నూతన కార్యము కలిగెను అనేటటువంటిది దేవుడు మరి తెలియచేస్తున్నాడు. ఆ తర్వాత యోనా యొక్క జీవితంలో కూడా మనం చూసినట్లయితే యోనా పరిస్థితి మన అందరికీ కూడా తెలిసినటువంటిది. యోనా మరి ఎలాంటి పరిస్థితులలో చిక్కుకొని పోయాడో, యోనాను దేవుడు ఒక ఒక ప్రక్కకు ఒక పట్టణానికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళకుండా తనిష్టానుసారంగా అతడు మరి వెళ్ళటానికి మరి వెళ్ళటానికి బయలుదేరాడు కూడా. నినివే పట్టణస్థుల మరి దోషము దేవుని దృష్టికి ఘోరమైంది గనక ఆ పట్టణానికి పోయి ఆ యొక్క దుస్థితిని, ఆ యొక్క పరిస్థితిని, ఆ దుర్గతిని ప్రకటించమని దేవుడు తెలియజేశాడు. తెలియజేసినప్పుడు తప్పించుకొని మరి తర్షీషుకు పోవడానికి తర్షీషుకు పోయే ఓడ ఎక్కాడు. ఎలాంటి పరిస్థితి చూసారా? అయితే మరి దేవుడు మౌనంగా ఉండలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మరి తీసి ఆ సముద్రంలో పడేశారు. అప్పుడు ఒక పెద్ద చేప అతన్ని మింగివేసింది. ఇప్పుడు ఎక్కడున్నాడు యోనా అంటే ఆ చేప కడుపులో ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం యోనా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం. ఆ మత్స్యము కడుపులో ఉండి యోనా యెహోవాను ఈలాగు ప్రార్థన చేసెను. Praise the lord, హల్లెలూయా. ఈ విధంగా యోనా ఈ విధముగా ప్రార్థన చేశాడండి. ఈ యొక్క ప్రార్థన అంతా కూడా మనం చదువుకోవాలి. చదువుకుంటే మరి ఎలా ప్రార్థన చేశాడు, ఏ విధంగా దేవుని మీద ఆధారపడుతున్నాడు, ఏ విధముగా దేవుని ఆశ్రయిస్తున్నాడు, ఏ విధంగా దేవుని నమ్ముతున్నాడు, తనకు వచ్చినటువంటి యొక్క ఉపద్రవము ఈ ఉపద్రవములో, ఈ కష్ట పరిస్థితులలో ఏ విధముగా యోనా మరి దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు చేప కడుపులో ఉండి, ఇవన్నీ కూడా ఈ యొక్క వచనాల్లో మనము చూస్తూ ఉన్నాం. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. Praise the Lord. నేను ఉపద్రవంలో నుండి నేను యెహోవాకు ప్రార్థన చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. Praise the Lord. ఈ రోజున ఏ ఉపద్రవంలో నీవు ఉన్నావో గుర్తుపెట్టుకో, దేవుడు నీ మొర ఆలకిస్తాడు, నీ మొర ఆలకిస్తాడు, నా మొర ఆలకిస్తాడు. అది ఏ ఉపద్రవమైనా దేవునికి అసాధ్యమైనది లేదు. మనం చేసే పని ఏంటంటే ప్రార్థన. మొర చేసినప్పుడు అద్భుతమైనటువంటి కార్యము దేవుడు జరిగిస్తాడు. గొప్ప కార్యాన్ని ఇక్కడ యోనా చూశాడు. తిరిగి ఆ చేప అతన్ని బయట ఒడ్డున కక్కివేసింది. కాబట్టి అద్భుతం జరిగిందా లేదా దేవుని బిడ్డలారా? ఈరోజు ఎందుకు దేవుడు ఈ విధంగా మరి నాకు మొరపెట్టు మొరపెట్టని నీతో మాట్లాడుతున్నాడు, నాకు ప్రార్థన చెయ్యని చెప్తూ ఉన్నాడు, మరి దేవుడు నీకు తెలియచేస్తూ ఉన్నాడు. నాకు మొరపెట్టు మొరపెట్టు అని దేవుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ విధముగా దేవుడు మనకు తెలియచేస్తున్నాడు అనంటే మౌనంగా ఉంటే చాలా నష్టపోతాం. కాబట్టి ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి, దేవుని వైపు చూడాలి, దేవుని ఆశ్రయించాలి, దేవునికి మొరపెట్టాలి. ఎలాంటి కష్టమైన తండ్రి ఆయన ఆయన బయటకు తీసుకుని వస్తాడు. ఎలాంటి ఉపద్రవమైన ఆయన నీకు సహాయం చేస్తాడు. ఎలాంటి లోతైన పరిస్థితులలో నువ్వు చిక్కుకుపోయినప్పటికీ, నువ్వు కూరుకుపోయినప్పటికీ కూడా, ఎలాంటి భయంకరమైన అప్పుల బాధలను కూరుకుపోయినప్పటికీ కూడా దేవునికి మొరపెట్టినప్పుడు, దేవునికి నువ్వు లోబడినప్పుడు దేవుడు ఆ యొక్క పరిస్థితుల్లో నుంచి ఆయన బయటకు తీసుకొని వచ్చేటటువంటి దేవుడు అయినాడు. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి చక్కని శ్రేష్టమైన వాక్య భాగములను బట్టి దేవునికి వందనాలు. ఈ వాక్యం విన్నటువంటి మీ అందరూ కూడా దేవుని వైపు చూడండి, మొరపెట్టండి, దేవుని యొద్ద నుండి గొప్ప జవాబులు పొందుకోండి. ఈ సమయంలో ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మంచి దేవా నీకు వందనాలు. మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా తండ్రి మీరు చూస్తూ ఉన్నారు నా తండ్రి. వాక్యం వినేటప్పుడే కొంతమంది బిడ్డలు నా తండ్రి ప్రార్థన మొదలు పెట్టారు నాయన. దేవ, కొంతమంది మొరపెట్టడం మొదలు పెట్టారు తండ్రి, నీవు తప్ప నాకు ఎవరున్నారు దిక్కు అని చెప్పి ప్రార్థన చేయటం మొదలు పెట్టారు తండ్రి. ప్రతి ఒక్కరి ప్రార్థనకు, ప్రతి ఒక్కరి మొరకు జవాబుకు జవాబిచ్చి నా తండ్రి నీ బిడ్డలను దీవించండి, వారి కన్నీళ్లు తొడవండి, వారిని స్వస్థపరచండి, వారికి విడుదల కలుగ చేయండి తండ్రి, వారికి విజయము దయచేయండి, కుటుంబాలను కట్టండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ విధంగా మా ప్రార్థన ఆలకించిన దేవా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. God bless you all.
జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.